హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి. డైలీ లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో ఉంటుంది. ప్లీజ్ అండి, ఛానల్ subscribe చేసుకొని లైక్ చేయండి. Daily long video, short video ఉంటుందండి. ఇన్స్టాలో కూడా మన పేజీ ఉందండి, Sri vijaya collection అని ఉంటుంది. పేజీని ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి కనుక ఏదైనా ఐటమ్ బై చేసినట్లయితే గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఆఫర్ ఎవరు మిస్ చేసుకోవద్దు. అలాగే ప్రతిరోజు వీడియో చూడండి. చూసి కనుక మనకి వాట్సాప్లో లైక్ చేసి subscribe చేసుకొని మంచి కామెంట్ పెట్టిన వాళ్ళకి గిఫ్ట్ అనేది ఉంటుందండి. వీక్లీకి ఒకసారి గిఫ్ట్ అనేది ఉంటుంది. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. అలాగే మన ఛానల్లో 2000 బై చేస్తే కనుక పంచలోహంలో గాజులు ఫ్రీ అండి. 1000 బై చేస్తే కనుక, 1000 పైన బై చేస్తే కనుక మీకు పంచలోహంలో రింగు కానీ మెట్టెలు కానీ ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఈరోజు వీడియో వచ్చేసరికి రైస్ పాల్స్ అండి. మంచి క్వాలిటీ గల ముత్యాలండి. Light brown colour cream colour కాంబినేషన్లో అయితే ఉంటాయి. చాలా బాగుంటాయండి. మోడల్స్ అన్ని చూసేద్దాము. ఇట్లా సైడ్ లాకెట్ అనేది వస్తుందండి. చూడండి, సైడ్ లాకెట్ అనేది వస్తుంది. చంద్రహారం టైప్గా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇట్లాగా జిగ్జాగ్ ప్యాటర్న్లో ఉంటుందండి. డాలర్ వచ్చేసరికి మిడిల్లో వచ్చేసరికి లైట్ బేబీ పింక్లో ఉంటుందండి. స్టోన్ వచ్చేసరికి డైమండ్ షేప్లో అయితే ఉంటుంది. 4 లైన్స్ వస్తాయండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా గోల్డ్ నట్స్ అయితే వస్తాయి. రైస్ బాల్స్ చూడండి ఎంత బాగున్నాయో, మంచి క్వాలిటీ గలయండి. సైడ్ లాకెట్ అనేది ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి 28 ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే 28 ఇంచెస్ ఉంటుంది. చాలా బాగుంటుందండి. శారీస్ మీదకైతే వేసుకుంటే కనుక మీకు అచ్చం గోల్డ్ అంటే నమ్మొచ్చండి, అంత బాగుంటుంది. క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ అండి, బెస్ట్ క్వాలిటీ అండి. ప్రైస్ కూడా 900, 999 ఉందండి. తర్వాత 900 ఉంది. ఇప్పుడైతే మంచి ఆఫర్లు అయితే వస్తుందండి. సింగిల్ పీస్ ఉంది కాబట్టి నేను ఆఫర్లు అయితే ఇస్తున్నాను. ప్రైస్ వచ్చేసరికి 660 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇంకొక మోడల్ అయితే ఉందండి. నక్షి పాలిష్లో ఉంటుందండి. లక్ష్మీ అమ్మవారు ఉంటారు. సైడ్ వచ్చేసరికి ఇట్లాగా పికాక్ డిజైన్ అనేది ఉంటుంది. కింద వచ్చేసరికి ఇట్లాగా ముత్యాలు అయితే ఉంటాయండి. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. ఇది కూడా 3 లైన్స్ ఉంటుందండి. చాలా బాగుంటుందండి. శారీస్ మీదకైతే, చిన్నపిల్లలకి లంగా జాకెట్ల మీదకైనా, హాఫ్ శారీస్ మీదకైనా, శారీస్ మీదకైనా పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది. హుక్ కూడా చూసుకోవచ్చు. గోల్డ్ కాంబినేషన్లో ఉంటుందండి. హుక్ అయితే చాలా బాగుంటుంది. లెంత్ వచ్చేసరికి 20 ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే 20 ఇంచెస్ ఉంటుంది. లెంత్ చూడండి, 20 ఇంచెస్ ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా ఇట్లా ఉంటుందండి. లైట్ నక్షి పాలిష్లో అయితే ఉంటుంది. డాలర్ వచ్చేసరికి 20 ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. అన్ని సింగిల్ సింగిల్ పీస్లే ఉన్నాయండి, అందుకే మీకు ఆఫర్ ప్రైజ్లు అయితే ఇస్తున్నాను. ప్రైస్ వచ్చేసరికి 560 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇంకొక మోడల్ ఉంది.
డాలర్ వచ్చేసరికి చాలా క్యూట్గా ఉంటుంది. ఇట్లా సైడ్ వచ్చేసరికి పికాక్ డిజైన్ ఉంటుంది. మిడిల్లో వచ్చేసరికి లక్ష్మీ అమ్మవారు ఉంటారండి. ఇట్లాగా అన్కట్స్ స్టోన్స్ అయితే వస్తాయి. బాదం ప్యాటర్న్లో రూబీ స్టోన్ అనేది ఉంటుంది. కింద వచ్చేసరికి ఇట్లా ముత్యాలు అనేవి ఉంటాయి. 3 లైన్స్ ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి 18 ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే 18 ఇంచెస్ ఉంటుంది. అడ్జస్ట్కి ఇట్లాగా లింక్స్ కూడా ఉన్నాయి, అడ్జస్ట్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. 500 పడుతుంది. 500 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ముత్యాల్లోనే సింగిల్గా నెక్కు పెట్టుకోవచ్చండి. చాలా బాగుంటుంది. అన్కట్ స్టోన్స్ అయితే వస్తాయి. మిడిల్లో వచ్చేసరికి డాలర్కి వచ్చేసరికి లక్ష్మీ అమ్మవారు అయితే ఉంటారండి. 3 లైన్స్ ఉంటుందండి. నెక్కు పెట్టుకోవచ్చు. చైన్స్ నేను వేసిస్తానండి. సింగిల్ పీస్ ఉంది. సింగిల్ పీస్ కాబట్టి మీకు అంత తక్కువ ప్రైజ్లో అయితే వస్తుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. సింగిల్ పీస్ ఉంది కాబట్టి త్వరగా బుక్ చేసుకోండి. మళ్ళీ ఆర్డర్ పెట్టామండి, పెట్టినా కానీ ఇంకా టైం పడుతుంది అంటున్నారు. అయితే చాలా బాగుంటుందండి. వీటికి వచ్చేసరికి ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయండి. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి ఇయర్ రింగ్స్. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ పుష్ బ్యాక్ వస్తుందండి. పెట్టుకుంటే కనుక చాలా బాగుంటుందండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్. చూడండి, చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 660 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, 2 లైన్స్ ఉంటుందండి. రైస్ బాల్స్లో వస్తుంది. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. మిడిల్లో వచ్చేసరికి ఇట్లా గోల్డ్ నట్స్ లాగా ఉంటుందండి. తీగతోటే కట్టు తీగతో ఉంటుందండి. డాలర్ కూడా చూడండి, ఇట్లా రూబీ కాంబినేషన్ ఉంటుంది. కింద వచ్చేసరికి ఇట్లా బీడ్స్ అయితే ఉంటాయండి. బేబీ పింక్ బీడ్స్ అయితే ఉంటాయి. మోనాలిసా బీడ్స్ లాగా ఉంటాయండి. ఇక్కడ వచ్చేసరికి గుట్టపూసల్లాగా ఉంటాయండి ముత్యాలు అయితే. 2 లైన్స్ ఉంటుందండి. 18 ఇంచెస్ ఉంటుంది లెంత్ అయితే. అడ్జస్ట్కి లింక్స్ కూడా ఉన్నాయి. లింక్స్ అడ్జస్ట్ చేసుకుని పెట్టుకోవచ్చు. మీరు ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ పెట్టుకోవచ్చు అండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. 400 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. డైలీ లాంగ్ వీడియో ఉంటుంది, షార్ట్ వీడియో ఉంటుందండి. ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే మేము పెట్టే వీడియోస్ అన్ని నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. షాపింగ్ అనేది వెంటనే చేసేసుకోవచ్చు. Thank you for watching. Bye అండి.